ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ చతుర్థోధ్యాయః జ్ఞానకర్మ సన్యాసయోగః. ఏడో శ్లోకం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడెప్పుడు ధర్మమునకు హాని కలుగుతుందో, ఎప్పుడెప్పుడు అధర్మము తల ఎగరేస్తుందో అప్పుడప్పుడు నన్ను నేను సృష్టించుకుంటాను. ఇది పరమాత్మ భూలోకమునకు రావటానికి కారణం. సాధారణ ధర్మం, అందరూ ఆచరించవలసిన ధర్మం ఏమిటంటే, ఇతరులు తన పట్ల ఏ పని చేస్తే తనకు కానీ తన శరీరానికి కానీ బాధ హాని కలుగుతుందో ఆ పని తాను ఇతరుల పట్ల చేయకుండా ఉండటం. దీనినే సాధారణ ధర్మం అంటారు. ఆధ్యాత్మికంగా చెప్పుకోవాలంటే ఎవరి పనులు వాళ్ళు చేయటం, చేయవలసిన పనులు చేయటం, చేయకూడని పనులు చేయకపోవటం, చేసే పనులు నిష్కామంగా కర్తృత్వ భావన లేకుండా, స్వార్థ బుద్ధి బుద్ధి కాకుండా సహజ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకొని చేయటం. ధర్మం అంటే సాక్షాత్తు పరమాత్మ స్వరూపం. ఇంకా అధర్మం అంటే చేయవలసిన పనులు చేయకపోగా చేయకూడని పనులు చేయటం, ఇతరులకు హాని చేయటం, తన చేతుల వలన సమాజానికి హాని కలిగించటం, పరమాత్మను మరచిపోవటం. మానవుని ధర్మం ఏమిటంటే తాను ఎవరో తాను తెలుసుకోవటం, అందరిలో పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నాడని భావించటం. ఒక్క మాటలో చెప్పాలంటే మానవుడు మానవుడిగా మానవత్వంతో జీవించటం. కానీ మానవుడు ఆ పని ఆ పని చేయకపోగా మానవత్వం మరచిపోయి చేయకూడని పనులు అంటే ఇతరులను హింసించటం, ధనం కోసం చేయరాని పనులు చేయటం, ఇతరుల శరీరము మనస్సు కష్టపెట్టటం, హింసకు ప్రతిహింస చేయటం చేస్తున్నాడు. ఇదే అధర్మము. ఇటువంటి అధర్మము పెచ్చురిల్లిపోతుంటే ధర్మానికి హాని కలుగుతుంది. పరమాత్మను నమ్ముకున్న సా సాధు జనులకు నష్టం కలుగుతుంది. కాబట్టి అధర్మాన్ని అల అణర్చటానికి పరమాత్మ తనకు తానే సృష్టించుకుంటాడు. ఈ రోజుల్లో కూడా ఏదైనా వార్తా వార్తాపత్రికలో కానీ న్యూస్ ఛానల్లో కానీ ఎక్కడైనా అధర్మం జరిగినట్టు అనిపిస్తే హైకోర్టు ఆ వార్తను తనకు తానుగా స్యూమోటో అంటే తనకు తానుగా దావా వేయటం, రిట్ పిటిషన్గా స్వీకరించి విచారించటం దీని కిందకే వస్తుంది. ద్వాపరంలో పరమాత్మ కృష్ణుడుగా అవతరించాడు అని మనకు తెలుసు. మరి కలియుగంలో ఎందుకు అవతరించటం లేదు అని కొంతమంది ప్రశ్న. ద్వాపరంలో కృష్ణుడు అవతార పురుషుడు అని ఎంతమందికి తెలుసు అని ఎప్పుడన్నా విచారించారా? చాలామందికి తెలియదు. అది కూడా కృష్ణుడు ద్వాపరంలో పరమాత్మ కృష్ణుడుగా అవతరించాడు అని మనకు తెలుసు. మరి కలియుగంలో ఎందుకు అవరి అవతరించటం లేదు అని కొంతమంది ప్రశ్న. ద్వాపరంలో కృష్ణుడు అవతార పురుషుడని ఎంతమందికి తెలుసు అని ఎప్పుడన్నా విచారించారా? చాలామందికి తెలియదు. అది కూడా కృష్ణుడు ద్వాపర యుగాంతంలో అవతరించాడు. ఈ కలియుగంలో ఎప్పుడెప్పుడు ధర్మానికి హాని కలుగుతూ ఉందో అప్పుడప్పుడు పరమాత్మ అవతరిస్తూనే ఉన్నాడు. నాస్తికత్వం పెచ్చరిల్లినప్పుడు, ప్రజలకు పరమాత్మ మీద నమ్మకం సల్లగిల్ సన్నగిల్లినప్పుడు శంకరాచార్యులుగా ఉద్భవించి అద్వైతాన్ని స్థాపించారు. ఈ రోజుల్లో కూడా ఒక ప్రభుత్వం అవినీతిమయం అయితే ఆ ప్రభుత్వాన్ని ఎన్నికల రూపంలో తొలగించి మరో కొత్త ప్రభుత్వం స్థాపించటం ప్రజలందరూ కలిసి పరమాత్మ అవతారం ఎత్తడమే అని అనుకుంటే ఇటువంటి సందేహములు రావు. ఇక ప్రభుత్వాధినేత తన మాటకు ఎదురు లేదని విర్రవీగి ప్రజాక్షేమం మరచిపోతే, అవినీతి పరుడైతే అతని పాపం పండేదాకా వేచి ఉండి అతడిని పదవి నుంచి దించడము లేదా తన దగ్గరకు రప్పించడం కోసమే పరమాత్మ చేస్తూనే ఉన్నాడు. మనం చూస్తూనే ఉన్నాము. కాకపోతే కారణాలు అనేకం, వివరాల్లోకి వెళ్ళకపోవటం మంచిది. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. తదాత్మానం సృజామ్యహం అంటే ఎటువంటి ఆకారం లేని పరమాత్మ ఒక ఆకారం ధరిస్తాడు. అది అప్పటికప్పుడు ధరించటం కావచ్చు, లేకపోతే మన మాదిరే తల్లి గర్భం నుంచి రావచ్చు, లేక ఒక శిలా విగ్రహం రూపం కావచ్చు. హిరణ్యకశిపుడి నుంచి లోకాన్ని విముక్తి కలిగించటానికి అప్పటికప్పుడు నరసింహావతారం దాల్చాడు. ఆ పని కాగానే ఆ అవతారం ఉపహరించాడు. రాముడిగా కృష్ణుడిగా మాతృగర్భవాసాన జన్మించి ఎన్నో సంవత్సరాలు భూమి మీద నడయాడాడు. రాముడిగా కృష్ణుడిగా నేటికి అందరి చేత పూజింపబడుతున్నాడు. ఏడు కొండల మీద శ్రీ వెంకటేశ్వరుడిగా ఒక విగ్రహ రూపంలో అవతరించి కలియుగాంతం వరకు నిలిచి ఉండి ప్రజలలో భక్తి భావాన్ని పెంపొందింపజేస్తున్నాడు. ఇవన్నీ పరమాత్మ తనకు తానుగా సృష్టించుకున్న అవతారాలే. ఎప్పుడు ఎలా ఏ రూపంలో ఎక్కడ అవతరించాలో ఆ పరమాత్మ ఇష్టం. ఎప్పుడెప్పుడు ధర్మానికి హాని కలుగుతుందో, అధర్మత అధర్మం తలెత్తుతుందో అప్పుడప్పుడు నన్ను నేను సృష్టించుకున్నాను అని చెప్పిన పరమాత్మ ఎప్పుడెప్పుడు ఏ యుగంలో తనను తాను సృష్టించుకుంటాడు, ఏ ఏ పనులు చేస్తాడు అనే విషయాన్ని కింది శ్లోకంలో వివరిస్తున్నాడు. హరే కృష్ణ.